Om shanti. తపస్య జీవితం. మనస్సు ఏకరసంగా మరియు శక్తిశాలిగా తయారు చేసుకోవాలి అంటే మనో ఎక్సర్సైజ్ చేయండి, అనగా మనస్సు యొక్క ఎక్సర్సైజ్ చేయండి. దాదీసి తెలియజేస్తున్నారు ప్రకాష్ మణి దాది. మనస్సును ఏకరసంగా తయారు చేసుకోవడానికి ప్రతి గంట ఐదు సెకండ్లు లేదా ఐదు నిమిషాలు మీ ఐదు స్వరూపాలను ఎదురుగా ఉంచుకోండి మరియు ఆ రూపాల అనుభవమును చేయండి. ఈ ఎక్సర్సైజ్ ద్వారా వ్యర్థమైన మరియు అయథార్థమైన సంకల్పాల్లోకి మనస్సు పోదు. మనస్సులో నిర్లక్ష్యం కూడా రాదు. మనస్సు యొక్క అనుభవంతో మాయాజీతులుగా అయ్యేందుకు ఈ మన్మనాభవ మంత్రం యంత్రంగా అవుతుంది. లావు తగ్గేందుకు సాధనం ఆహార పానీయాలలో పథ్యం మరియు ఎక్సర్సైజ్. అలాగే ఇక్కడ కూడా బుద్ధి ద్వారా పదే పదే అశరీరీ స్థితి యొక్క ఎక్సర్సైజ్ చేయండి. మరియు బుద్ధి యొక్క భోజనం సంకల్పాలు. కావున సంకల్పాల పథ్యమును చేసినట్లయితే మనస్సు లైట్గా, ఏకరసంగా మరియు శక్తిశాలిగా అయిపోతుంది. శారీరక తేలికతనమునకు సాధనం ఎక్సర్సైజ్. అలాగే ఆత్మీయక ఎక్సర్సైజ్ యోగా అభ్యాసం ద్వారా ఇప్పుడిప్పుడే కర్మయోగిలుగా అనగా సాకారి స్వరూపదారులుగా అయ్యి సాకార సృష్టిలోని పాత్రను అభినయించాలి. ఇప్పుడిప్పుడే ఆకారి ఫరిస్తాలుగా అయ్యి ఆకారి వతన్వాసి అవ్యక్త స్వరూపం అనుభవం చేయాలి. ఇప్పుడిప్పుడే నిరాకారిగా అయ్యి మూలవతన్వాసులుగా అనుభవం చేయాలి. ఇప్పుడిప్పుడే మీ రాజ్యవాసీలుగా అనగా స్వర్గవాసులుగా అనగా వైకుంఠవాసులుగా అయ్యి దేవతా స్వరూపాన్ని అనుభవం చేయాలి. ఇలా బుద్ధితో ఎక్సర్సైజ్ చేసినట్లయితే సదా తేలికంగా అయిపోతారు. పురుషార్థపు యొక్క గతి తీవ్రంగా ఉంటుంది. మరి శరీరం అనారోగ్యంగా ఉన్నా కానీ శారీరక అనారోగ్యం వలన మనస్సు డిస్టర్బ్ కాకూడదు. ఎల్లప్పుడూ సంతోషంలో నాట్యం చేస్తూ ఉన్నట్లయితే శరీర ఆరోగ్యం కూడా మంచిగా అయిపోతుంది. మనస్సులోని సంతోషంలో శరీరాన్ని నడిపించినట్లయితే రెండు ఎక్సర్సైజులు చేయటం అవుతుంది. సంతోషం ఆశీర్వాదం అయితే ఎక్సర్సైజ్ ఔషధం. కనుక ఆశీర్వాదం మరియు మందు రెండు ఉండటం ద్వారా సహజమైపోతుంది. అనగా ఆశీర్వాదాలు మరియు ఎక్సర్సైజ్, అనగా బాబా అంటున్నారు మందు అనగా ఐదు స్వరూపాల యొక్క ఎక్సర్సైజ్ ఒక మందు మరియు ఆశీర్వాదాలు, ఈ రెండు ఉండడము ద్వారా సహజంగా అయిపోతుంది పురుషార్థం. వర్తమాన సమయం ప్రమాణంగా శరీరానికి వచ్చే అన్ని రోగాలకు ట్రీట్మెంట్గా ఎక్సర్సైజ్ని నేర్పిస్తారు. మరి ఈ సమయంలో ఆత్మను శక్తిశాలిగా తయారు చేసుకునే చేసుకోవడానికి ఈ ఆత్మీయ యొక్క ఎక్సర్సైజ్ యొక్క అభ్యాసం కావాలి. నలువైపులా అలజడితో కూడిన ఎటువంటి వాతావరణం ఉన్నా కానీ శబ్ద ప్రపంచంలోని ఉంటూ శబ్దానికి అతీతంగా అనగా దూరంగా ఉండే స్థితి యొక్క అభ్యాసం, అశాంతుల నడుమన అనగా అశాంతుల మధ్య శాంతిగా ఉండే అభ్యాసం అత్యంత అవసరం. ఇది చాలా కాలపు యొక్క అభ్యాసిగా అవ్వాలి. భారీ శరీరం కలవారు తమ శరీరమును ఎలా కావాలంటే అలా సహజంగా మోల్డ్ చేసుకోలేరు. అలాగే మందబుద్ధి ఉన్నట్లయితే అనగా ఏదో రకమైన వ్యర్థ భావం లేక వ్యర్థమైన చెత్త చెదారం బుద్ధిలో నిండి ఉంటే, ఏదో ఒక రకమైన అశుద్ధత ఉన్నట్లయితే అటువంటి బుద్ధి కలిగిన వారు ఎలా కావాలంటే అలా తమ బుద్ధిని మోల్డ్ చేసుకోలేకపోతారు. కనుక చాలా స్వచ్ఛమైన అతి సూక్ష్మమైన బుద్ధి, దివ్యమైన బుద్ధి, బేహద్ బుద్ధి, విశాల బుద్ధి అత్యంత అవసరం. మరి ఇటువంటి బుద్ధి కలిగిన వారే సర్వ సంబంధాల అనుభవమును ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో, ఏ సంబంధం కావాలంటే ఆ సంబంధంతో స్వస్వరూపాన్ని అనుభవం చేయగలుగుతారు. ఇప్పుడిప్పుడే శబ్దంలోకి రావటం మరియు ఇప్పుడిప్పుడే శబ్దం నుండి దూరంగా అవ్వటం, శబ్దంలోకి రావటం ఎలా సహజం అనిపిస్తుందో అలా ఇది కూడా అనగా శబ్దం నుండి అతీతంగా అయ్యేది కూడా చాలా సహజంగా అనుభవం అవ్వాలి. ఎందుకంటే ఆత్మ యజమాని. ఆత్మకు ఎక్సర్సైజ్లో కేవలం నోటి ద్వారా మాట్లాడకుండా ఉండడమే కాదు, మనస్సు ద్వారా కూడా శబ్దంలోకి వచ్చే సంకల్పాల నుండి దూరంగా ఉండాలి. నోటితో మాట్లాడకపోయినా కానీ మనస్సులో అయితే మాట్లాడుకుంటూ ఉండడం ఇలా ఉండకూడదు. శబ్దం నుండి దూరంగా ఉండడం అనగా నోరు మరియు మనస్సు రెండింటిని శబ్దం నుండి అతీతంగా దూరంగా ఉంటూ శాంతి సాగరంలో లీనమైపోండి. దీనికే బాబా మరొక భాషలో చెప్తారు, ముక్కుక మౌన్ మౌన్ మన్కా మౌన్.
నోరు ఎంత మౌనంగా ఉంటుందో మనస్సును కూడా అంత మౌనంగా ఉంచుకోవాలి. అప్పుడే శాంతి సాగరుడైన శివ బాబా యొక్క శాంతి యొక్క స్వరూపంలో లీనమైపోతారు, శాంతి యొక్క గుణంలో కూడా లీనమైపోతారు. కర్మలో చాలా బిజీగా ఉన్న మనస్సు, బుద్ధి కర్మ యొక్క సంబంధంలో మునిగి ఉన్నా కానీ డైరెక్షన్ లభించింది అంటే పుల్ స్టాప్. మరి పుల్ స్టాప్ను పెట్టగలరా, లేక కర్మను సంబంధించిన సంకల్పాలు నడుస్తూ ఉంటాయా? ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు, వీరు ఇలా వారు అలా. మరి ఈ యొక్క ప్రాక్టీస్ ఒక్క క్షణమైనా చెయ్యండి దాదీజీ అంటున్నారు. మిగతా అన్నింటికీ పుల్ స్టాప్ పెట్టేసి ఒక్క క్షణం యొక్క అభ్యాసం చేయండి, పుల్ స్టాప్ పెట్టేది. కానీ అభ్యాసం అయితే చేస్తూ పోండి, ఎందుకంటే ఒక్క సెకండ్లో పుల్ స్టాప్ పెట్టడంలోనే అంతిమ సర్టిఫికేట్ లభిస్తుంది. క్షణంలో విస్తారంను ఆపివేయండి, సారస్వరూపులుగా అవ్వండి. స్థూల ఎక్సర్సైజ్ ద్వారా శరీరం ఆరోగ్యంగా ఎలా ఉంటుందో అలా నడుస్తూ తిరుగుతూ మీ ఐదు స్వరూపాల్లోకి వెళ్ళి ఎక్సర్సైజ్ను చేస్తూ ఉండండి. అనగా అనాది, ఆది, మధ్యం, ఫరిస్తా అనగా బ్రాహ్మణ్, సో ఫరిస్తా. ఈ విధమైనటువంటి ఐదు స్వరూపాల యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. బ్రాహ్మణులు అన్న మాట గుర్తున్నట్లయితే బ్రాహ్మణ జీవిత అనుభవంలోకి రండి, బ్రాహ్మణ జీవితం యొక్క అనుభవంలోకి రండి. ఫరిస్తా అని అన్నట్లయితే ఫరిస్తాలుగా అయిపోండి. మీరు బ్రాహ్మణులు అన్న వెంటనే బ్రాహ్మణ జీవితంలోకి రండి. బ్రాహ్మణుల యొక్క ఆహారం, వ్యవహారం, కర్తవ్యం, బాబా అంటున్నారు వేషభూషణాలు అన్నింటినీ. మరియు ఫరిస్తా అన్న వెంటనే అవ్యక్తవత్తన్ వాసి ఫరిస్తాగా అవ్వండి. కనుక మొత్తం రోజంతటిలో ఈ మనస్సు డ్రిల్లును చేయండి. శారీరక డ్రిల్లును శారీరక ఆరోగ్యం కోసం చేస్తారు, దాన్ని చేస్తూ ఉండండి. కానీ తోడు తోడుగా మనస్సు ఎక్సర్సైజ్ను పదే పదే చేయండి. బాబా సమానంగా అవ్వాలి అంటే ఒక్కటేమో నిరాకారులుగా అవ్వాలి, రెండవది అవ్యక్త ఫరిస్తాలుగా అవ్వాలి. కావున ఎప్పుడు సమయం లభిస్తే అప్పుడు క్షణకాలంలో బాబా సమానంగా నిరాకారి స్థితిలో స్థితులు అవ్వండి. మరలా కార్యం చేస్తూ ఫరిస్తాలుగా అయ్యే కర్మ చెయ్యండి. ఫరిస్తా అనగా డబల్ లైట్, డబల్ లైట్, కార్య భారం ఉండకూడదు. కనుక మధ్య మధ్యలో నిరాకారి మరియు ఫరిస్తా స్వరూపాలతో కూడిన మనస్సు ఎక్సర్సైజ్ను చేస్తూ ఉన్నట్లయితే అలసట ఉండదు.
దేహాభిమానం నుండి దూరం అవ్వాలి అంటే ఈ ఆత్మీయ ఎక్సర్సైజ్ను కర్మ చేస్తూ కూడా, తమ డ్యూటీని చేస్తూ కూడా, అనగా ఉద్యోగం చేస్తూ కూడా ఒక్క క్షణంలో అభ్యాసమును చెయ్యగలరు. ఇది ఒక న్యాచురల్ అభ్యాసంగా అయిపోవాలి. ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే ఫరిస్తా. ఈ మనస్సు ఎక్సర్సైజ్ని ఎన్నిసార్లు చేస్తే అంత సహజ యోగిలుగా, సరళ యోగిలుగా అయిపోతారు. ఒకవైపు మనసా సేవ, మరొక వైపు మనసా ఎక్సర్సైజ్. ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే ఫరిస్తా. శరీరానికి చెందిన పేరు పక్కాగా గుర్తుంటుంది. ఎవరైనా మీ పేరుతో ఇతరులను పిలుస్తున్నా మీరు స్పందిస్తారు. కనుక నేను ఆత్మను, ఆత్మ ప్రపంచంను, బాప్దాదా ఆత్మ సంస్కారం బ్రాహ్మణుల నుండి ఫరిస్తాలుగా అవ్వడం, ఫరిస్తా నుండి దేవతలుగా అవ్వటం. కనుక మనస్సుకు చెందిన ఈ డ్రిల్ని చేయాలి. నేను ఆత్మను మరియు నా బాబా. నేటి ప్రపంచంలో డాక్టర్ మందులను వదిలి ఎక్సర్సైజ్ని చెయ్యండి అని అంటున్నారు. మరి బాప్దాదా కూడా ఇలా అంటారు, యుద్ధం చేయటానికి యుద్ధం చేయడం వదలండి, కష్టపడడం మానుకోండి, మొత్తం రోజులో ఐదైదు నిమిషాలు మనస్సుకు చెందిన ఎక్సర్సైజ్ చేయండి. ఒక నిమిషంలో నిరాకారి, ఒక నిమిషంలో ఆకారి, ఒక నిమిషంలో అన్ని వైపులకు చెందిన సేవాదారి. ఐదు నిమిషాలకు చెందిన మీ మనస్సు ఎక్సర్సైజ్ను మొత్తం రోజులో భిన్న భిన్న సమయాలలో చేసినట్లయితే సదా ఆరోగ్యవంతులుగా ఉంటారు, కష్టం నుండి ముక్తులవుతారు. మొదటగా మనస్సును పరంధామంలోకి తీసుకువెళ్ళండి, తర్వాత సూక్ష్మవతనంలోకి తీసుకురండి, అనగా ఫరిస్తాలుగా గుర్తు చేయండి. మరలా పూజ్య స్వరూపం గుర్తు చేసుకోండి, తర్వాత బ్రాహ్మణ స్వరూపం గుర్తు చేయండి, తర్వాత దేవతా స్వరూపం గుర్తు చేయండి. మొత్తం రోజంతటిలో నడుస్తూ తిరుగుతూ ఈ ఐదు నిమిషాల ఎక్సర్సైజ్ను చేస్తూ ఉండండి. దీని కొరకు మీకు మైదానం అవసరం లేదు, పరిగెత్తవలసిన అవసరము లేదు, కుర్చీ అవసరము లేదు, సీటు అవసరము లేదు, మిషన్ అవసరము లేదు. కేవలం శుద్ధ సంకల్పాల స్వరూపంగా అవ్వాలి. మనస్సును శక్తిశాలిగా తయారు చేసుకునేందుకు, సదా సంతోషం మరియు ఉల్లాస ఉత్సాహాలలో ఉండేందుకు, ఎగిరే కళను అనుభవం చేసేందుకు ప్రతిరోజు ఈ మనసా డ్రిల్ అనే ఎక్సర్సైజ్ను చేస్తూ ఉండండి. అప్పుడు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, మనస్సు తేలికంగా ఉంటుంది. మరియు ఏ అభ్యాసం అయితే చేస్తూ ఉన్నామో ఐదు స్వరూపాల యొక్క అభ్యాసం, అది సహజంగానే మన యొక్క సంస్కారం లాగా అయిపోతుంది, స్వాభావికంలో వచ్చేస్తుంది. కనుక ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు సో బాబా చెప్పినట్లు మనం ఈ ఐదు స్వరూపాల యొక్క అభ్యాసం చేస్తాము. ఓం శాంతి. నేనాత్మ పరంధామ నివాసి అయినాను. పరంధామంలో శివబాబాకు సమీపంగా ఉన్నాను. శివబాబా చాలా ప్రకాశంగా ప్రకాశ స్వరూపంలో అతి సూక్ష్మంగా ప్రకాశిస్తూ ఉన్నారు. ఆత్మనైనా నేను అనాది స్వరూపంలో బాబాకు సమీపంగా సంపూర్ణ పవిత్ర స్వరూపంలో ఆత్మనైనా నేను ప్రకాశిస్తూ ఉన్నాను. నన్ను నేను చూసుకుంటున్నాను, బాబాని చూస్తున్నాను. చూస్తూ చూస్తూ సంపూర్ణ పవిత్ర స్వరూప ఆత్మనైనా నేను తిరిగి సాకార ప్రపంచంలో ఆది కాలంలో వస్తున్నాను. ఆది కాలమైంది దేవతా స్వరూపం అనగా స్వర్గం. నేను ఆత్మ దేవతా స్వరూపంలో ఉన్నాను. అనేక మంది దేవీ దేవతలు ఉన్నారు. చాలా ఆనందంగా ఆడుతూ పాడుతూ సత్యుగంలో ఏమేమి ఉంటాయో వీటన్నింటినీ అనుభవం చేస్తున్నాను.
నేను దేవతా స్వరూపం నుండి నెమ్మది నెమ్మదిగా తిరిగి పూజ్యనీయ స్వరూపంలో ఉన్నాను, అనగా మధ్య కాలంలో ఉన్నాను. చాలా విశాలమైన మంచి నియమపూర్వకమైన మందిరాలలో నేను పూజింపబడేటువంటి పూజ్య స్వరూపాత్మనైనాను. లక్ష్మి, పార్వతి, సరస్వతి, గణేష్, హనుమాన్ అనేక దేవీ దేవతల రూపంలో పూజింపబడుతున్నాను. తిరిగి మధ్య కాలం నుండి అంతిమ కాలానికి వచ్చాను. అంతిమంలో బ్రాహ్మణ స్వరూపంలో ఉన్నాను. బ్రాహ్మణాత్మలకు పిత బాప్దాదా. బాప్దాదా వరదాని హస్తం నా తలపైన ఉంది. బాప్దాదా వరదానమిస్తున్నారు. సదా అమర భవ, విజయీ భవ, సఫలత మూర్తు భవ అనే వరదానం ఇస్తున్నారు. ఈ వరదానము ద్వారా బ్రాహ్మణ్ సో ఫరిస్తా అయినాను. నేను ఫరిస్తా, సూక్ష్మవతన్వాసి ఫరిస్తాను. సూక్ష్మవతనంలో సంపూర్ణ బ్రహ్మా బాబా శరీరంలో బాప్దాదా ఇద్దరు ఉన్నారు. బాప్దాదా యొక్క మస్తకం నుండి శక్తిశాలి శీతలత యొక్క కిరణాలు ఫరిస్తానైనా నా పైన పడుచూ ఉన్నాయి. ఫరిస్తానైనా నేను వీటిని స్వీకరిస్తూ మళ్ళీ తిరిగి విశ్వంలో వ్యాపింపచేస్తున్నాను. విశ్వంలో ఉండే సర్వాత్మలు క్రోధ అగ్నిని సమాప్తం చేసుకొని శాంతిగా శీతలంగా అవుతున్నారు. నా విశ్వానికి ఇస్తూ ఇస్తూ ఫరిస్తానైనా నేను బ్రాహ్మణ శరీరంలో ప్రవేశం చేస్తున్నాను. నేను కర్మయోగి ఆత్మనైనాను. ఓం శాంతి. ఈ విధంగా ఎక్సర్సైజ్ ప్రతిరోజు గంటకొక ఐదు సెకండ్లు కానీ ఐదు నిమిషాలు కానీ ఈ అభ్యాసం చేయండి. అప్పుడు అన్ని రోగాల నుండి విముక్తి అవుతారని దాది ప్రకాష్ మణిజీ చెప్తున్నారు. ఓం శాంతి.